Parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా IIIT Hyderabad గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ IIIT Hyderabad అనేది ఒక ఫేమస్ అనమాట మనకు సౌత్లో కానీ మరి సౌత్ ఇండియాలో, ఇండియా వైడ్ కూడా ఫేమస్ ఉంటుంది. అది IIITలో హైదరాబాద్లో. ఈ వీడియోలో ప్రధానంగా IIIT హైదరాబాద్లో చేరాలంటే మనకు ఫీజు ఎంత ఉండిద్ది, మరి ముఖ్యంగా మనం ఏది చేసినా కానీ ఫీజు తెలుసుకోవటం మరి మంచిది. ఎందుకంటే తర్వాత చేరిన తర్వాత ఆ ఫీజులు కట్టలేక అదేమన్నా 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు అయితే ఎవరైనా కట్టవచ్చు, ఇబ్బంది లేదు. కొంతమంది ఈ యొక్క ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఆ ఫీజెస్ అయితే కట్టలేరు. మరి IIIT Hyderabad అనేది మంచిది, కాకపోతే పిండి కొద్ది రొట్టె అన్నట్టు మరి ఎంత డబ్బులు పెడితే అంత. ఇది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్, ఇది గుర్తుపెట్టుకోండి. దీనికి జోసా మరి IIT JEE main ద్వారా అడ్మిషన్స్ అయితే ఇవ్వబడవు. దీనికైతే సపరేట్గా మరి UGC అని ఒక సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అది దాని గురించి సపరేట్ వీడియో చేద్దాం. మరి ఈ వీడియోలో ప్రధానంగా అసలు IIITలో చదవాలంటే ఎంత ఫీజు, అసలు మామూలు వాళ్ళు దీన్ని భరించగలరా లేదా, అసలు మరి రిచ్గా కొద్దిగా రిచ్ పీపులే మరి దీనిలో చేరాలి అనేది విధంగా చూస్తున్నాము. మరి అదేవిధంగా IIIT హైదరాబాద్లో ప్రధానంగా ఏంటంటే వీళ్ళు దీనిలో ఫీజెస్ కొంచెం ఎక్కువే ఉంటాయి, కొంత నాకు చెప్పినంత వరకు ఎక్కువే ఉంటాయి. అసలు ఎంత ఎక్కువ అనేది మనం చూద్దాం. మరి ఈ దీనికి IIIT హైదరాబాద్కి ఒక వీళ్ళైతే ఒక సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి జోసా నుంచి అయితే మీరు అడ్మిషన్స్ ఇవ్వబడవు. వీళ్ళకి సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషను మరి ఇంటర్మీడియట్ అవన్నీ సపరేట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఫీజెస్ ఎంత ఉన్నాయో మరి మనం చూద్దాం. మరి IIIT హైదరాబాద్లో మరి ముఖ్యంగా ఫీజెస్ ఏదో చూద్దాం. International Institute of Information Technology అంటారు దీన్ని. ఈ ఫీజెస్ కూడా అందుకనే ఎక్కువగా ఉన్నట్టుండి భారీగా ఉన్నాయి. Tuition fees academic year for single degree, ఇక్కడ డ్యూయల్ డిగ్రీ, ఎంటెక్, బీటెక్ కూడా జరుగుతుంది. ECE మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈ విధమైన మరి జరుగుతూ ఉంటాయి. మరి tuition fees for the academic year మరి 24-25లో సింగిల్ డిగ్రీకి అంటే ఈ ఫీజెస్ కొంచెం పెరగవచ్చు. నెక్స్ట్ ఇయర్ 25-26లో మరి 2025లో మనం ఈ యొక్క అకాడమిక్ ఇయర్కి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇప్పుడైతే ఆల్రెడీ 24-25లో ఆల్రెడీ పిల్లలు అయితే జాయిన్ అయిపోయారు స్టూడెంట్స్. మనం 25-26 అకాడమిక్ ఇయర్కి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. Tuition fees academic year, the tuition fees for single degree program for the batch 2024 the academic year 4 lakhs per annum అయితే ఫీజు అయితే ఉంటుంది. This may be revised annually, అంటే యాన్యువల్లీ పెంచుతారు దీన్ని, రివైజ్ చేస్తారు. ఒక 10,000 20,000 పెంచవచ్చు, ఇబ్బంది ఏం లేదు. In addition to the tuition fees student may has to pay hostel charges 3,000 rupees అయితే పర్ మంత్ పే చేయాలి. అదేవిధంగా మెస్ ఛార్జెస్ 4,500 రూపీస్ అయితే పే చేయాలి.
These have to be paid semester wise before start of the semester. ఈ 3000 రూపీస్ హాస్టల్ అంటే మనకి రూమ్ రెంట్ ఉంటుంది. మెస్ ఛార్జెస్ అంటే మనం భోజనం ఖర్చులు, భోజనం కానీ టిఫిన్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఇవన్నీ కవర్ అవ్వటం జరుగుతుంది. అసలు టోటల్గా మరి 4 ఈచ్ ఇయర్ ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది అన్ని కలిపి మరి 4 ఇయర్స్కి ఎంత అవుతుంది బీటెక్ డిగ్రీకి అని వీడియో మరి చూద్దాం మనం ఒకసారి క్యాలిక్యులేషన్. నేను సింపుల్ క్యాలిక్యులేషన్ వేసా. దీనిలో మనకు simple calculation IIIT Hyderabad fee structure, tuition fee వచ్చి 4 lakhs per annum, hostel fee మనకు చెప్పినట్టుగా 3000 రూపీస్ పర్ మంత్ అంటే 3000 రూపీస్ అంటే 12 వేసాను, 12 అంటే 36,000 రూపీస్ పర్ యానము. మరి 4500 రూపీస్ పర్ మంత్ అంటే ఇంటూ 12 వేస్తే మరి 50,000 రూపీస్ పర్ యానం రావడం జరిగింది. టోటల్ మనకి 4,90,000 రూపీస్ అయితే వచ్చింది స్టూడెంట్స్. మరి స్టూడెంట్స్ పేరెంట్ అయిన వాళ్ళు ఈ విషయాన్ని క్లియర్గా చూడండి. మీరు మీ పిల్లలకి ఆవేశపడి ఎక్కడికక్కడ మరి అడ్మిషన్స్ అయితే మరి ఇది చూసి మరి ఫీజెస్ చూసి మీరు తీసుకోండి. మీరు ఫీజెస్ మీరు కట్టే స్తోమత ఉంటే మీరు అఫోర్డ్ చేస్తారనుకుంటే మీరు దీని జోలికి వెళ్ళండి రండి. మరి లేకపోతే మరి ఇంకా మనకి ఇండియాలో ఇది ఒకటే లేదు కదా, మనకి సో మెనీ ఆపర్చునిటీస్ ఉండి మనకి దేవుడు చాలా మరి మార్గాలు ఇచ్చాడు. ఆ మార్గాల్ని ఎక్కడ ఏది మంచిదో అది చూసుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు. మరి బీటెక్ 4 ఇయర్స్కి సంబంధించిన ఫీజెస్ అయితే మరి 19,60,000 రూపీస్ అయితే అవుతుంది. ఈ 19 lakhs అంటే 20K వేసుకోండి, అప్రాక్సిమేట్గా 20K అవుతుంది. ఈ 20Kలో మీరు మీ స్టూడెంట్స్ మీ యొక్క పిల్లలు కానీ కొంచెంమంది దూరము వాళ్ళైనా దగ్గర వాళ్ళైనా మరి రావటానికి వాళ్ళకి ట్రావెలింగ్ లాజిస్టిక్స్ ఖర్చులు కూడా కొద్దిగా ఉంటాయి కదా. ఈ లాజిస్టిక్స్ వాళ్ళ పాకెట్ మనీ అది సపరేట్గా ఇవ్వాలి. Suppose pocket money suppose per month ఒక 5,000 రూపీసా, 5,000 రూపీస్ ఈ రోజుల్లో మరి పిల్లలకి మనం చెప్పలేము. మరి పర్ మంత్ 5,000 తక్కువలో తక్కువ మరి పర్ మంత్ 5,000 రూపీస్ వేసుకున్నా మరి 60,000 రూపీస్ వన్ యాన్యువల్లీ అవుతుంది, 60K అవుతుంది. ఈ 60Kలో మరి 60K into 4 అంటే 4 వేస్తే మరి 4 ఇయర్స్కి 2,40,000 రూపీస్ అవుతుంది. 2,40,000 రూపీస్ జస్ట్ వాళ్ళ పాకెట్ మనీ, జస్ట్ పాకెట్ మనీకి. ఇంకా మళ్ళీ వాళ్ళకి ఏమైనా బుక్స్ అలాంటివి ఏమైనా ఉంటే మరి టోటల్గా మిస్లీనియస్ ఒక 5 lakhs దాకా ఖర్చు రావచ్చు. ఎందుకంటే పిల్లలకి సపోజు ఈ IIIT 5 lakhs miscellaneous, ఈ IIIT హైదరాబాద్లో చేరే పిల్లలు కొద్దిగా మరి అందరి పిల్లలు కొద్దిగా లగ్జరీగా ఉంటారు, ఉన్న వాస్తవం అది. ఎందుకంటే పూర్ పీపుల్ వచ్చి మరి చాలా తక్కువ ఖర్చు పెట్టే పిల్లలు అయితే ఇక్కడికి రారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు పెరగటంలోనే కొద్దిగా రిచ్గానే పెరుగుతారు. అంటే మరి 2,40,000 మరి 2.4 lakhs వేసుకుంటే 4 సంవత్సరాలకి టోటల్గా మరి అన్ని బుక్స్ అన్నీ కలిపి 5 lakhs వేసుకో, 5 lakhs వేసుకో, మీకు ఇది 20 lakhs plus 5 lakhs మొత్తం మీకు బీటెక్ డిగ్రీ అవటానికి 25 lakhs అయితే ఖర్చు కావటం జరుగుతుంది. 25 lakhs ఖర్చు అవుతుంది. మరి ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనము ఉంటుంది కదా, మనము ఈ అమౌంట్ అనేది ఈ 19,60,000 అనేది జస్ట్ మనము we have to pay directly to the white cash to the IIIT వాళ్ళకి కట్టేది. కానీ మనకు కూడా ప్రతి మనిషికి పాకెట్ మనీ ఇంపార్టెంటు. మరి అదేవిధంగా వాళ్ళు వీకెండ్ మరి బయటకు వెళ్తారు, మరి ఇక్కడ మరి వాళ్ళ యొక్క లగ్జరీ కొంచెం ఎంటర్టైన్మెంట్ మూవీస్కి అవి చూస్తూ ఉంటారు. వాళ్ళకి మరి పాకెట్ మనీ కావాలి. 5 lakhs వేసుకున్నా మరి 2 lakhs per 5 lakhs మరి సంవత్సరానికి మరి 4 years కలిపి ఒక 5 lakhs miscellaneous ఖర్చెస్, దానిలోనే బుక్స్ కానీ ఏదన్నా ఉండటం జరుగుతుంది. మరి ఇది స్టూడెంట్స్ మీరు ఎవరైతే దీన్ని పెట్టుకుంటారో, ఎంత అమౌంట్ పెట్టుకుంటారో ఈ IIIT జోలికి రండి. లేకపోతే మన IIITs already JoSAA కౌన్సిలింగ్లో మీరు కానీ రాస్తే మంచిగా జోసా కౌన్సిలింగ్లో JEE main రాస్తే అక్కడ IIITలు ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు. ఎవరైతే నాకు IIITలో చేరాలి, హైదరాబాద్లో చేరాలి, లేకపోతే బెంగళూరులో చేరాలనుకుంటే మీరు వెళ్ళనుకుంటే దీనిలో రిజర్వేషన్స్ ఏమీ లేవు. There is no reservation. ఒకటి నేను చెప్పాలనుకున్నాను మన ఛానల్ అంటే నో రిజర్వేషన్, SC ST వాళ్ళకి నో రిజర్వేషన్, నో జస్ట్ ఇది ఎట్లా అంటే నో రిజర్వేషన్ బిట్స్ పిలానీ లాగా. సపోజ్ బిట్స్ పిలానీలో కూడా మనకి రిజర్వేషన్ ఉండదు, SC ST reservation ఉండదు, ఫీజు ఫర్ ఆల్ అనమాట, no concession, everybody has to pay the fees, no concession. అసలు ఏం రూపాయి కూడా తగ్గించే సమస్య లేదు. నువ్వు ఎస్సీ అయినా ఎస్టీ అయినా పేదవాడు అయినా, నేను పేదవాడు సార్ నేను కట్టుకోలేనంటే అక్కడ కుదరదు. అంతకు ఇష్టమైతేనే నువ్వు IIITలో చేరు, లేకపోతే లేదు. వాళ్ళు సపరేటు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో వచ్చిన వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. అది all the best student. Just information మాత్రము ఇస్తున్నాను. ఇంకా మరి అడ్మిషన్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా నేను మన ఛానల్లో ఇవ్వటం జరిగింది. All the best, thank you, bye.